హాయ్ అండి. ఈరోజైతే పిల్లల బాక్స్కి వచ్చి నేను వెజిటేబుల్ రైస్ అయితే చేశాను. నిన్నైతే మేము అరుణాచలంకి వెళ్ళాం కదా, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. జనం కూడా కొంచెం తక్కువగా ఉన్నారు, చాలా బాగా జరిగింది. అందులో సోమవారము నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇన్ని సంవత్సరాలకి ఇప్పటికి వెళ్ళాను. నేను నాకు తెలిసినప్పటి నుంచి నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే అరుణాచలంకి వెళ్ళాను. నిన్నైతే సడన్ సర్ప్రైజ్ చేశారు వీళ్ళు, ఉన్నట్టుండి అనుకోని అయితే బయలుదేరారు. నిన్నైతే పిల్లలైతే రెడీ చేసేసి లంచ్ బాక్స్ అంతా బాక్స్కేసి అంతా చేసి వీడియో కూడా పెట్టాను కదా. ఇంకా బయలుదేరతారు అనగానే వీళ్ళు అప్పటికప్పుడు కనుక్కున్నారు. ఇంకా మా పిల్లలు యూనిఫామ్ ఇప్పేసి మళ్ళీ స్నానం చేసి తల స్నానం చేసి రెడీ అయ్యి అయితే మాత్రము మేమైతే బయలుదేరాము. పది గంటలు అయితే అయిపోయింది మేము బయలుదేరేటప్పటికి. అక్కడికి చేరుకునేటప్పటికైతే ఫోర్ అయింది. ఇంకా లోపలికి వెళ్ళేటప్పటికి ఫోర్ అవర్స్ అయింది. దర్శనం అయ్యి కొంచెంసేపు లోపలంతా చూసి వచ్చేటప్పటికి ఫోర్ అయింది. ఫోర్ అవర్స్ అయితే పట్టింది. మేము పోయి దర్శనం చేసుకొని బయటికి రాగానే మళ్ళీ ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు అయితే జరుగుతుంది. చాలా హ్యాపీగా అనిపించింది. బాగా చూశాను గుడి అయితే. నేను ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు వెళ్ళాను. అరుణాచలంకి మాత్రమైతే ఆ దేవుడు పిలిపించుకున్నప్పుడు మాత్రమే వెళ్ళగలుగుతామన్నారు. మాకైతే అలాగే జరిగింది. సడన్గా అనుకోకుండా బయలుదేరాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడే అయితే మా చెల్లెలు ఒక చెట్టుకి ఉయ్యాలు కడతారంట, ఉయ్యాలు కూడా కట్టింది. అక్కడే మా పాపలు కూడా రాయిలు పెడితే ఇల్లు కట్టుకుంటారని అనే ఇదిలో కూడా పెట్టారు. మా పాపలు అయితే ఇల్లులు కూడా పెట్టారు. ఇంకా మోక్ష మార్గం గిరి ప్రదక్షిణ అంతా చేసేటప్పుడు అయితే కారులోనే చేసాము. ఇంకా నైట్ అయిపోయింది కదా, ఇంకా పిల్లలు వేసుకొని అయితే నడవలేరని అని అయితే కారులోనే అయితే వెళ్ళాము. ఈ మోక్ష మార్గంలో ఏం చూద్దామైతే అనుకున్నాము. క్యూ ఎక్కడ దాక్కున్నారంటే ఇంకా నైట్ రెండో మూడో అవుతుందేమో అన్నట్టుగా ఉంది. సరే అని చెప్పి అక్కడే దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. మళ్ళీ నెక్స్ట్ పౌర్ణమికైనా మమ్మల్ని రప్పించుకొని గిరి ప్రదర్శన చేయించిన ఆయన అని అయితే మొక్కి మొక్కొని అయితే వచ్చేసాము. ఈ నాలుగు గో గోపురాల నుంచి ఒక గోపురం నుంచి వెళ్ళి అయితే ఆ గురు గోపురం నుంచే రాలేరు అని అంటారు. మాకు కూడా అలాగే జరిగింది. నేనైతే ఎందుకు రాలేరు అయితే అని అన్నాను. అయితే లోపల అక్కడి నుంచి ఇక్కడికి పంపించేదానికైతే కుదరలేదు. దానికని అయితే ఒక దారి నుంచి అయితే ఇంకో దారిలో అయితే వేరే దారిలో అయితే వస్తాము. రౌండ్ తిరుక్కొని రావాల్సి వస్తుంది. అలా అయితే వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అరుణాచలం వెళ్ళేటప్పుడైతే హైవే మీద అయితే మీకు మామిడిపళ్ళు అయితే చూపించాను కదా. అస్సలకి ఎట్లా ఉన్నాయంటే దారి పొడుక్కైతే ఉన్నాయి, చాలా ఉన్నాయి, అన్ని రకాలు అయితే ఉన్నాయి. కొంచెం బంగినపల్లి అయితే తక్కువ. ఎన్ని కాయలు అయితే అమ్ముతున్నారో అన్ని కాయలు రోడ్ సైడ్ తోటల సైడ్ అంతా పోసేస్తున్నారు వేస్ట్గా. ఇక్కడ తక్కువ రేటుకి ఇయ్యమంటే మాత్రం ఇయ్యరు. ఇలా చేస్తారు ఈ వ్యాపారస్తులు.